ముందుకు వచ్చేసింది సార్. అటాక్ చేసి ఇంకా కారు అమ్మటి ఎంట పడింది సార్.
ఉమ్.
ఇటు వస్తాను సార్. వచ్చేటప్పుడు పెద్ద పులి ఆ పక్క నుంచి ఇట్లా బద్దెల నుంచి
ఇట్టా అంటే ఎట్లా నుంచి? మధ్యలో నుంచి ఎక్కడ?
నెల్లూరుకి వెళ్తున్నాం
నెల్లూరుకి వెళ్తాను సార్.
ఆ.
నేను నాతో పాటు ఇంకా నలుగురు.
మరి నువ్వెప్పుడు వచ్చా?
మేము కూడా అప్పుడే వచ్చాము సార్ వెహికల్.
ఈ బండిలోనే ఉన్నావా?
వెహికల్ వచ్చాము సార్, బైక్ స్కూటీలో. స్కూటీలో నేను బ్యాక్ వచ్చాను సార్. అక్కడ అదే స్కూటీ వీళ్ళ వెనకలో నేను వస్తున్నాను సార్.
ఉమ్.
వీళ్ళు ఫాస్ట్గా మా బ్రదరే సార్, ఫాస్ట్గా వస్తుంటే పులి అటాక్ చేశాను సార్.
ఉమ్.
అటాక్ చేసాను, మేము భయపడి నేను వెనక వస్తున్నా సార్.
నువ్వు వెనక నుంచి చూస్తున్నావా? ఉమ్.
కారు ముందుకు వెళ్తుంది సార్. నన్ను క్రాస్ చేసి ముందుకు వచ్చారు కారు.
ఉమ్. ఉమ్.
నేను బైక్లో వస్తున్నా సార్ నిదానంగా, కారు కొంచెం స్పీడ్గా సార్, మినిమం ఒక సిక్స్టీ ఫైవ్ స్పీడ్లో వస్తున్నా సార్.
కా ఆ. ఉమ్.
క్రాస్ చేసింది సార్. పెద్ద పులిని చూసి నేను అటుపక్క సైడ్ వస్తున్నా, డ్రైవర్ మటుకు ఇటు పక్క సైడ్ కారు వేసుకుని ఇటు పక్క సైడ్ వస్తున్నాడు. సడన్గా వచ్చి అటాక్ చేసింది సార్ బండి. అటాక్ చేసి ముందు సైడ్ సార్, అంటే డోర్ సైడ్కి చేసింది.
బండి సైడ్ అటాక్ చేసిందా ముందా?
మేము భయపడి సైడ్ ఆపేసిన. ఆమె సైడ్ చేసేసి మళ్ళా ముందుకు వచ్చేసింది సార్. అటాక్ చేసి ఇంకా కారు అమ్మటి ఎంట పడింది సార్.
ఉమ్.
కారు అమ్మంటే ఎంట పడతా వచ్చి ఆమె ఇక్కడికి వస్తాను, కారు ఇంకా సడన్గా సైడ్ స్లో చేసేసుకున్నారు.
ఉమ్.
ఆమె నా కారు వెళ్ళిపోయింది సార్ అట లోపలికి.
దెబ్బలు తగిలినాయా దానికి?
దెబ్బలేం లేవు సార్.
దెబ్బలే
పులికి దెబ్బలు లేవా?
పులికి ఏం దెబ్బలేం లేవు సార్.
పులికి పులికే డోరు పంజా
లైట్గా ఏమో కింద పడి దొల్లి ఆమె వెళ్ళిపోయింది సార్.
రక్తం ఏమైనా కారిందా?
లేదు సార్.
అదేం లేదు.
కుంటుతుందని చెప్పినారు సార్. అదే సార్, కింద పడి కుంటుకుంటే పరిగెత్తింది సార్.
అంటే డ్యామేజ్ అయి ఉంటుంది కదా సార్, డ్యామేజ్ అయి ఉంటుంది కదా,
అది సార్,
ఉమ్.
స్పీడ్ మీద వచ్చేటప్పుడు డ్యామేజ్ అయింది.
అటాక్ అటాక్ ముందుకు చే- ముందు నుంచి చేస్తా పక్క నుంచా?
ముందు నుంచే సార్ ఇట్లా
ఇట్లా స్టడీకి వచ్చింది సార్.
అటు నుంచి వచ్చి కారు మీద సైడ్కి చేసిందా?
ఇట్లా చెట్లమ్మ నుంచి
సైడ్కి వేసేసింది సార్.
సైడ్కి
సైడ్కి చేసి మరి ముందెందుకు డ్యామేజ్ అయింది కారు?
సైడ్కి చేసి
ముందు బాగానే సార్.
సార్ సైడ్ కొట్టేసి మొత్తం సార్ ఇంకా అది కారు కదా సార్, కొట్టి ఏమైనా సడన్గా కారు నిలబడింది సార్.
ఉమ్.
నిలబడతాను మళ్ళీ కొంచెం ఏమైనా కారు కొంచెం మూమెంట్ ఉంటుంది సార్, అందుకే ముందు పక్క కూడా కొట్టింది సార్.
కరెక్ట్గా చూస్తారా? పులేనా?
కరెక్ట్గా పులియే సార్, పులియే సార్,
చిరుత పులే? పులే పెద్ద పులే?
పెద్ద పులియే సార్.
సార్లు ఉన్నాయా, మచ్చలు ఉన్నాయా?
సారలు ఉన్నాయి సార్.
ఓకే. ఆ, పెద్ద గాండ్రింపు ఏం లేదా? అరవలేదా?
సార్ అరవలేదు sir, no sound sir.
ఓకేలే.